హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందులో Savings గురించి కూడా వచ్చింది. అయితే ఎప్పుడు చూడండి Savings Savings అన్నా కూడా బోర్ కొట్టింది. అలా కాకుండా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ Savings మనం తెలుసుకోవాల్సిన విషయాలు. అవన్నీ ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బాగుంటుంది వీడియో చూడండి. అలానే నేను ఒకసారి ఒక thanks చెప్పాలనుకుంటున్నా. సారీ ఎందుకంటే మీ అందరికీ సారీ, ఎందుకంటే ఇన్ని రోజులు వీడియో పెట్టినందుకు సారీ అండి. కుదరలేదు అందుకని పెట్టాల, పెట్టకూడదని కాదు, కుదరలే అందుకని పెట్టలేదు. ఇంకొక విషయం వచ్చేసి thanks ఎందుకు చెప్పుకుంటున్నానంటే నా కోసం ఇంతమంది నా వీడియోస్ కోసం వెయిట్ చేసాం వెయిట్ చేసామని పెడుతున్నారు. మంచిగా సపోర్ట్ అంటే ఓహో అని వ్యూస్ ఏమీ పోకపోయినా కూడా పర్వాలేదు, చూసే కొంతమంది అయినా ఏమని కమెంట్స్ పెడుతున్నారు, మీకోసం మీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామండి, ఎలా ఉన్నారు, మీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లము, ఇలా అన్నీ అడుగుతున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేను. మన వీడియోస్ కోసం ఇంతమంది వెయిట్ చేస్తున్నారు అంటే టెన్ థౌజండ్ వ్యూస్ అలా అని ఏం పోలేదు, పర్వాలా పోతుంది సరేనా. ఉన్నా కూడా ఒక హండ్రెడ్ కామెంట్స్ కూడా లేవు, ఒక ఫిఫ్టీ ట్వంటీ కామెంట్స్ అనుకోండి. అందులో నాకు వచ్చే కామెంట్స్ అన్నిట్లో ఈ మధ్య ఇలానే పెడుతూ ఉన్నారు, చాలా వెయిట్ చేసామండి మీ వీడియోస్ కోసం, బాగున్నాయి అని. మీకోసం వీడియోస్ పెడతానండి, చెప్పాను కదా టూ నుంచి త్రీ వీడియోస్ వరకు పెడతాను. ఇప్పుడు కుదరడం తర్వాత మెల్లమెల్లగా పెడతాను. ఏమంటే కొంచెం వీడియోస్ చేస్తే ఏదో ఒకలాగా ఒళ్ళు ఒకలాగా ఉన్నట్లు ఫీల్ అవుతున్నానండి, కొంచెం స్ట్రెస్గా ఉంది, ఆలోచించి పెట్టాలి కదా. అందువలన ఒకేసారి మరీ ఎక్కువ వీడియోస్ పెట్టకుండా మెల్లమెల్లగా పెడతాను, సరేనా? అడ్జస్ట్ చేసుకోండి, పెడతాను అయితే వీడియోస్. ఈ వీడియో బాగుంటుంది చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. అలానే మన సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజులో కూడా ఒకటి రెండు వీడియోలు పెడతాను, చూసి సపోర్ట్ చేయండి. అవి మంచిగానే ఉంటాయి, సరేనా? మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. ఏమంటే విపరీతమైన స్వెట్ అవుతుందండి, భలే ఉక్కగా ఉందన్నమాట. అసలు కూర్చొని వీడియో చేయడమే కష్టంగా ఉంది. ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుంది, మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏసీ వేసినా కూడా సౌండ్ వస్తుంది కదా, అందుకని అయితే గాలి లేకుండా వీడియో చేయడం కష్టంగా ఉందండి. ఇప్పుడే ఎలా ఉందంటే ఇంకా పోగా పోగా ఎండలు ఎక్కువగా ఉంటాయి అవుతుంది అనిపిస్తుంది. సరే వీడియోలోకి వెళ్దామా? ఏంటంటే వీడియో కష్టపడి తిని తినకుండా దాచిపెట్టుకుంటాం money, మనకో మన పిల్లలకో యూజ్ అవుతుందని. ఇది ఇద్దరికి వర్తిస్తుంది, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికి వర్తిస్తుంది. ఎవరు కోపగించుకోకూడదు. అప్పుడు మగవాళ్ళు ఏమి విపరీతంగా ఖర్చు పెడుతున్నారని మీరు అనుకోవద్దు, ఆడవాళ్ళు విపరీతంగా ఖర్చు పెడుతున్నారని మీరే అనుకోవద్దు. రెండు చెప్తానన్నమాట అసలు ఏంటి విషయం అనేది, సరేనా? చూడండి, చూసి అర్థం చేసుకొని ఇలా ఎవరన్నా చేస్తుంటే మిమ్మల్ని మీరు మార్చుకోండి. ఎదుటి వాళ్ళు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా మారితే బాగుంటుందని చెప్తున్నా. ఇది అందరికీ జరిగిందంటే ఎవరికన్నా ఒకళ్ళిద్దరికి కూడా జరగవచ్చు ఇలాంటి విషయాలు, చాలా ఫ్యామిలీస్లో జరుగుతూ ఉంటాయి, సరేనా? చూద్దాం ఏంటి ఆ విషయాలని. ఇప్పుడు ఫస్ట్ జెంట్స్ గురించి చూసి తర్వాత లేడీస్ గురించి చూద్దాం. జెంట్స్ అనమాట. కొంతమంది జెంట్స్ చూసారంటే చాలా జాగ్రత్తగా ఉంటారండి. అస్సలు అస్సలు అంటే అస్సలు ఖర్చు పెట్టరనమాట. పెట్టకుండా జాగ్రత్తగా ఫ్యామిలీ కోసం దాచిపెడుతూ ఉంటారు. ఆ ఇంట్లో ఉన్న లేడీస్ ఏం చేస్తారు, వాళ్ళకి కష్టం తెలియదు. హస్బెండ్ బాగా సంపాదిస్తున్నాడు, మనం మంచిగా శారీస్ కొనుక్కుందాం, కాస్ట్లీ శారీస్, బాగా మేకప్ చేసుకుందాం, బాగా తిందాం, హ్యాపీగా ఉందామని ఆలోచిస్తారు. కానీ వచ్చిన డబ్బుని వచ్చినట్టు మనం ఖర్చు పెట్టినట్లయితే ఫ్యూచర్లో మనం ఏం చేస్తాం, మన పిల్లలకి ఎలా, వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళని ఎలా సెటిల్ చేస్తాం, ఇవన్నీ ఆలోచించరు. ఇప్పుడు డబ్బులు వస్తాయి, మనం చక్కగా మంచిగా నీట్గా రెడీ అవుదాం, మంచి మంచి శారీస్ కట్టుకుందాం, ఎంతసేపు ఇక్కడే ఆలోచిస్తూ ఉంటారు. కానీ మన ఫ్యామిలీని గురించి పట్టించుకోరు. హస్బెండ్ అని అతను సరిగ్గా బట్టలు కూడా కొనుక్కోడు, బాగా శాలరీ వచ్చినా కూడా. లేదు మనం మంచిగా సేవ్ చేద్దాం, మనకి ఫ్యూచర్లో కష్టపడకుండా ఇప్పుడు Savings ఉన్నట్లయితే ఫ్యూచర్లో మనం కష్టపడే పని ఉండదు. మన పిల్లలు ఏం అడుగుతారో అది చదివించవచ్చు, వాళ్ళని మంచిగా సెటిల్ చేయొచ్చు, మనం మంచిగా ఉండొచ్చు. డబ్బు ఉంటేనే కదా మంచిగా ఉండగలం. ఇప్పుడు వస్తుందని విపరీతంగా ఖర్చు పెట్టామనుకోండి, తర్వాత ఏం చేస్తాం, ఏం చేయలేము కదా, డబ్బులన్నీ ఖాళీ అయిపోతున్నాయి, Savings లేవు. అప్పుడు ఏం చేస్తాం వయసైన కాలంలో? అందుకని అలా కాదని చెప్పి చేస్తూ ఉంటే వీళ్ళు తెలుసుకొని ఇంత సంపాదిస్తున్నాడని తీసుకొని పోట్లాడి విపరీతంగా ఖర్చు పెడుతూ ఉన్నారు. ఓహో, మీకు తెలియడం వల్లనే కదా ఇలా చేస్తున్నారు, సరే మీ దారిలోనే వెళ్ళి మిమ్మల్ని ఇది చేయాలని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యి ఏం చేస్తారంటే, వచ్చిన శాలరీ శాలరీ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది కదా, అవన్నీ చెప్పరు ఇంట్లో, ఇంతే శాలరీ ఇంతే శాలరీ. అప్పుడెప్పుడో ఒక ఫిఫ్టీ థౌజండ్ తీస్తున్నారు అనుకోండి, ఫిఫ్టీ థౌజండే అని చెప్తూ ఉంటారు. వన్ ల్యాక్ అయినా కూడా ఇంట్లో చెప్పరు. చెప్తే వన్ ల్యాక్ తగినట్లు ఖర్చులు చేస్తూ ఉంటారు ఆడవాళ్ళు, సరేనా? అందుకని ఇవన్నీ ఎందుకు, గొడవలు ఎందుకు, పోట్లాటలు ఎందుకు, ఈ మనస్తాపాలు ఇవన్నీ ఎందుకు, మనం చెప్పకుండా దాచిపెడదామని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు, శాలరీలో నుంచి తీసి పీఎఫ్ అని ఉంటుంది కదా, అందులో వేస్తూ దాచిపెడుతూ వస్తూ ఉంటారు. ఈ విషయం ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అనమాట. తెలియకుండా ఆ ఫిఫ్టీ థౌజండే శాలరీ అనుకొని అందులోనే ఖర్చులు పెడితే ఇలా ఉంటారు. ఇతను మిగిలిన డబ్బులన్నీ సేఫ్టీ చేస్తూ ఉంటారు. ఇలాంటి మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, ఎవ్వరు కోపగించుకోవద్దు. ఉన్నారా లేరా? రెండు సైడ్లు ఉంటారండి, ఒక్క సైడే కాదు, ఉన్నారు, కోపగించుకోవద్దు నేను చెప్తున్నాను. ఇలా అన్నీ కష్టపడి Savings చేసి మగవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు లేడీస్ విషయానికి వద్దాం. లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఒక మిడిల్ క్లాస్ అనమాట. హస్బెండ్ జాబ్ చేస్తున్నాడు, మంచిగానే సంపాదిస్తున్నాడు. అయితే విపరీతంగా ఖర్చు పెట్టే గుణం ఉందన్నమాట అతనికి. ఈమెం చేస్తుంది, ఈయనేమి Savings చేయట్లా, మనమన్నా ఏమన్నా Savings చేద్దామని తనకి ఇచ్చిన డబ్బుల్ని నెల రాగానే ఇందమ్మా ఈ అమౌంట్ నువ్వు పెట్టుకో, ఇంటి ఖర్చులన్నీ నువ్వు చూసుకో, నన్ను లాగకూడదు అని ఇచ్చేస్తున్నాడు. ఇచ్చేస్తే ఈమెం చేస్తుంది పాపం, రేషన్కి వెళ్ళటం, రేషన్ సామాను కొనుక్కురావటం, ఎక్కడెక్కడ తక్కువగా ఉందో అన్నీ కొనుక్కురావటం, సమస్త ఇంటి పనులన్నీ చూసుకుంటూ దొరికే వాటిలో జాగ్రత్త చేసి Savings చేస్తూ ఉందన్నమాట. అలానే ఒక మిషన్ పెట్టుకొని, పెద్దగా టైలరింగ్ తెలియదు ఆమెకి, డ్రెస్సులు కుట్టడం అవన్నీ, ఏదో శారీ అంచులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, అలానే ఆల్టర్ చేసి ఇవ్వటం, ఇలా ఏదో దొరికేది అది సేవింగ్స్లో వేస్తూ ఉంది. పిల్లలు ఉన్నారు పాపం, హస్బెండ్ సరిగ్గా మంచిగా శాలరీ వచ్చినా కూడా దాచిపెట్టడం, అడిగితే పోట్లాడతారు, ఎందుకు గొడవలు, వాళ్ళు ఎటు మారరు, మనం ఇలా చేద్దామని చెప్పి సేవింగ్స్ చేస్తూ ఉంటుంది. ఈ హస్బెండ్ ఏం చేస్తాడంటే, ఒకసారి మీలో ఎవరికన్నా ఇలాంటివి జరిగిందా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. హస్బెండ్ ఏం చేస్తాడంటే ఒకసారి గమ్మున కూర్చుంటాడు. ఎప్పుడు లేటుగా వస్తాడనమాట ఇంటికి. ఆ రోజు తొందరగా వచ్చేసాడు. వచ్చేసి గమ్మున కూర్చుంటాడు. కూర్చొని ఇంకా ఇంట్లోనే స్పెండ్ చేస్తూ ఉంటాడు టైం, బయటికి వెళ్ళకుండా. చూడండి బాగా విపరీతమైన స్వెట్టింగ్ అవుతుంది కదా. ఇంకప్పుడు భార్య అడుగుతుంది, ఏంటండి ఈరోజు తొందరగా వచ్చేసారు, ఇంట్లో ఉన్నారు అని అడిగితే, ఇక మేట ఇంతేనమ్మా, నేను బయటకన్నీ వెళ్ళను, ఇంటికి వచ్చేస్తా తొందరగా ఆఫీస్ ముగించగానే, బయట ఉంటే ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అబ్బా మీకు ఇన్ని రోజులు తెలిసిందా ఈ విషయం అన్నీ, బాగా ఫ్రెండ్స్ ఖర్చు పెడితే అన్ని డబ్బులు ఖాళీ చేస్తున్నారు, ఇప్పుడు జ్ఞానోదయం అయిందంటే, అవునమ్మా ఇప్పుడే తెలిసింది, ఇక మేట ఇలాంటివన్నీ చేయకూడదు, పని అవ్వగానే ఇంటికి వచ్చామనుకో అసలు డబ్బులే ఖర్చు అవ్వదు, బయట ఉండటం వల్లనే కదా విపరీతమైన ఖర్చులు అవుతుంది, డబ్బులు చాలడం లేదు, అందుకని అని కూర్చుంటాడు. శోకంగా కూర్చొని ఉంటాడు. ఏ ఇంకా కొంతసేపు అయిందట, ఏ ఆమెకు సంతోషం, ఇక మేట వెళ్ళనన్నాడు, ఇంటికి వచ్చేస్తా అన్నాడు, అప్పుడు డబ్బులు ఖర్చు అవ్వవు, ఇంకా మనం మంచిగా సేవింగ్స్ చేయొచ్చు అని పిచ్చి ఆవిడ సంతోషపడుతుంది. సంతోషపడేసి, ఏమండి అంత శోకంగా కూర్చున్నారు, ఏమైందని అడిగింది. ఏమీ లేదమ్మా, డబ్బులే లేవు చేతులు, అన్నీ అయిపోయినాయి, ఇంకా ఫైవ్ డేస్ ఉంది, నేను ఎలా గడపాలి ఈ ఫైవ్ డేస్ తెలియట్లా, డబ్బు లేకపోతే అసహ్యంగా ఉంటుంది, ఇప్పుడు ఒక సిగరెట్ పట్టడానికి కూడా డబ్బులు లేవు, నాకేమన్నా అలవాటు అయిపోయిందా స్మోక్ చేసి, సిగరెట్ లేకపోతే తల పగిలిపోతుంది, ఏం చెయ్యాలి నేను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక మేట ఇక్కడే ఉంటా అన్నాడు. సిగరెటే కదా, ఎంత ఉంటుంది, ఐదో పదో ఉంటుంది మన ఇద్దాం. అబ్బా దీనికా బాధపడుతున్నారు, ఎంత చెప్పండి నేను ఇస్తానని చెప్పి తీసుకొచ్చి ఇచ్చింది. సరే కొనుక్కొచ్చుకొని సిగరెట్ పెట్టేసి కూర్చున్నాడు ఇంట్లో, నెమ్మదిగా కూర్చున్నాడు. ఇంకా మరుసటి రోజు ఇంకా తొందరగా వచ్చేసాడు. ఈవిడకి అర్థం అవట్లేదు దాని వెనక జరగబోయే ఇది. వచ్చేసారు కరెక్ట్గా, నిన్న వచ్చారు, ఈరోజు ఇంకా ముందుగానే వచ్చేసారు, మారిపోయాడు, ఇక మనకి భయం లేదు, డబ్బులన్నీ మిగులుతాయి, హ్యాపీగా ఉండొచ్చు మనం అని అనుకుంటుంది అనమాట. ఏంటంటే ఈరోజు ఇంకా తొందరగా వచ్చారు, అదే చెప్పాను కదమ్మా, ఇక మేట ఇదే టైం, నేను బయటకన్నీ వెళ్ళను, డబ్బులన్నీ ఖర్చు పెట్టను, ఇక మేట ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేషన్ చేయబోతున్నాను, మిమ్మల్ని బాగా చూసుకుంటా, ఇక మేట వేస్ట్ ఖర్చులు పెట్టనని కూర్చుంటాడు. అలానా అని మళ్ళీ నైట్ చూస్తే శోకంగా కూర్చొని ఉంటాడు. అయ్యో పాపం ఏమైందో అని, ఆడవాళ్ళు కదండి తెలియదు అనమాట. వెళ్ళేసి, చాలామంది ఇన్నోసెంట్గా ఉంటారు కదా, వెళ్ళేసి అడిగింది, ఏమండి ఇంత శోకంగా ఉన్నారంటే, ఏం లేదమ్మా ఇంకా ఫైవ్ డేస్ ఉంది, మంచిగా అసలు ఎంత మంచిగా ఇలాంటి హస్బెండే లేడు అనుకుంటారు, ఇంకా ఫైవ్ డేస్ ఉంది, ఏం చెయ్యాలో తెలియట్లేదు, ఇన్ని రోజులు పాకెట్లో డబ్బులు ఉండేవి, గెత్తుగా ఉండేవాడిని, ఇప్పుడు ఏమీ లేదు చూడమ్మా పాకెట్ అని తీసి చూపించి, రేపు ఆఫీస్కి వెళ్తే నాకు కష్టంగా ఉంటుంది చూస్తే, గేళీ చేస్తారు, ఏం చేయాలో తెలియట్లేదమ్మా అంటే, అలానండి ఎంత కావాలి మీకు అనిద్ది పిచ్చావిడ. అంటే ఒక త్రీ థౌజండ్ ఉంటే చాలమ్మా, ఫైవ్ డేస్కి త్రీ థౌజండ్. అవునమ్మా నేను అవన్నీ ఖర్చు పెట్టను, ఊరికే ఉన్నట్టు చూపించుకుంటా, ఇన్ని రోజులు అలానే కదా చూపించుకున్నా, గట్టిగా ఉన్నాను, ఇప్పుడు తక్కువ చూపిస్తే ఏమీ లేదు ఒకటి ఉంది అనుకుంటారు, ఒక లావు చూస్తారు, చిన్న చూపు చూస్తారు. త్రీ థౌజండ్ ఉంటే చాలంటే అలానా, సరే నేను ఇస్తానంటే, నీ దగ్గర ఎక్కడ ఎన్ని డబ్బులు అంటారు. అంటే లేదండి ప్రతిరోజు మీరు ఇస్తారు కదా నెల నెల, ఆ డబ్బులన్నీ నేను జాగ్రత్త చేసి ఇంటి ఖర్చులు పోగా దాచిపెట్టాను, అలానే మిషన్లో ఈ బట్టలన్నీ కుట్టి అది సేవింగ్స్లోనే వేస్తున్నాను. మిషనా, మన ఇంట్లో మిషన్ మిషన్ ఉంది కూడా తెలియలే మహానుభావుడికి. ఉందండి, ఎక్కడదమ్మా నీకంటే, నాకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో వేస్ట్గా ఉంటే అది తెచ్చిపెట్టుకున్నాను, ఇట్లా కుట్టొచ్చు, పెద్దగా తెలియదు, ఏదో ఐదో పదో వస్తే సేవింగ్స్ చేస్తున్నాను అనేది. అలానా అని చెప్పేసి సరే ఇయ్యమ్మా, ఇప్పుడు నేను బయటికి వెళ్ళి తీసుకున్నాను అనుకో వేస్ట్గా ఇంట్రెస్ట్ కట్టాలి, ఆ ఇంట్రెస్ట్ ఏదో నీకు ఇస్తాను, నువ్వు తిన్నా పర్వాలేదు కదా, మన ఇంటికే కదా ఆ డబ్బులు, ఫైవ్ రూపీస్ ఇస్తాను అనగానే ఇప్పుడు లెక్కలేసిద్ది. ఫైవ్ రూపీస్ అంటే థౌజండ్కి ఫిఫ్టీ రూపీస్, త్రీ థౌజండ్కి ఎంత అయింది, హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది. ఆహా, ఊరికే డబ్బీలో పెట్టుకునేది ఇస్తే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిద్ది అని చెప్పేసి తీసుకొచ్చి, ఏమండి ఇది మళ్ళీ ఇచ్చేయాలి ఒకటో తేదీన శాలరీ రాగానంటే, తప్పకుండా నేను ఇంట్రెస్ట్ వేసి ఇచ్చేస్తాను, నీ డబ్బులు నాకు వద్దు అని చెప్పి తీసుకుంటాడండి. తీసుకొని మరుసటి రోజు ఏమో చూస్తుంది, ఆ టైం అయింది రాలా, ఇంకా దాటిపోతా ఉంది రాలా, ఎంతసేపటికి రాలా. మళ్ళీ మామూలుగా ఎప్పుడులాగా వచ్చాడు. రాగానే ఏమడుగుతుంది, ఏంటండి రెండు రోజులు కరెక్ట్గా వచ్చారు, ఇక మీట మారిపోయానన్నారు, మళ్ళీ ఇలా వచ్చారు, ఏమన్నా ఆఫీస్లో వర్క్ అంటే వర్క్ లేదు ఏమీ లేదు, ఫ్రెండ్స్ వచ్చారు వాళ్ళతో బయటకు వెళ్ళి వస్తున్నాను. బయటకు వెళ్ళారా, వెళ్ళడానికి మీట ఖర్చులు పెట్టనన్నారు, మళ్ళీ ఏంటంటే నీకు అన్నీ చెప్పాలా ఏంటి, మాకు పనులు ఉంటాయి, బోల్డ్ పనులు ఉంటాయి మగవాళ్ళకి, మేము బయటకు వెళ్ళాము, ఇవన్నీ నీకు చెప్పాలా, నువ్వు ఒక త్రీ థౌజండ్ ఇచ్చేసావని పెత్తనం చేస్తున్నావా పో అని అరుస్తాడనమాట. ఓహో ఇదన్నీ మనం చెప్పింది తప్పు అయిపోయింది, మన సేవింగ్స్ ఇప్పుడు అది ఉండబట్టే కదా తీసుకొని ఇప్పుడు మననే గదుగుతున్నాడని ఈయన మారడు అని అప్పుడు డిసైడ్ అయిపోయింది. ఇంకా ఫైవ్ డేస్ అవ్వగానే ఈమె అడుగుతుంది, ఏమండి శాలరీ వచ్చే టైం అయింది కదా, నా త్రీ థౌజండ్ నాకు ఇస్తారా అని అడుగుతుంది. ఏంటి త్రీ థౌజండ్ ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలి నీకు, థౌజండే ఇస్తా ఈ మంత్, నెక్స్ట్ మంత్ థౌజండ్, ఆ తర్వాత థౌజండ్ అనగానే ఈవిడ పోట్లాడి పెట్టుకుంటుంది. మీరు చెప్పి తీసుకునేటప్పుడు ఏం చెప్పారు, త్రీ థౌజండ్ ఇస్తామన్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారంటే, నీకెక్కడి నుంచి వచ్చింది త్రీ థౌజండ్, నేను ఇచ్చిన మనీలో నుంచి నువ్వు దాచిపెట్టుకున్న డబ్బులే కదా, నీకు ఎక్కడి నుంచి వచ్చింది, మిషన్ ఎక్కడ వేసుకొని కుట్టుకుంటున్నావు, నా ఇంట్లోనే కదా వేసుకొని కుట్టుకుంటున్నావు, లేకపోతే నువ్వు ఎక్కడ కుడతావు, ఎలా కుడతావు, ఇవన్నీ నా డబ్బులే కదా, నాకు ఇచ్చి నన్నే ఇది చేస్తున్నావా, అసలు ఇవ్వను, ఏం చేస్తావు పో అని అంటాడు. ఈవిడ ఏడ్చిద్ది, మనం ఎంత పిచ్చి పని చేసాం, తప్పు చేసాం, మన సేవింగ్స్ని పోయి తీసుకెళ్ళి ఇవ్వడం వలన అతనికి నేను సేవింగ్స్ చేస్తాను అనే విషయం తెలిసింది. ఇక నెల నెల గొడవ చేస్తాడు, ఇందులో నుంచి మనం ఎలా తప్పించుకోవాలని చెప్పి పాపం చాలా ఏడ్చిద్ది. ఏడ్చి నైట్ వస్తాడు, వచ్చి శాలరీ వచ్చింది, ఇందా థౌజండ్ రూపీస్ తీసుకో, ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ లేదంటాడు. నీకు ఇంట్రెస్ట్ కూడా ఇవ్వాలా అని అరుస్తాడు. అరవగానే ఏమని చెప్పిద్ది, ఏమో బాగా బుద్ధిశాలితనంగా బదులు చెప్పిద్ది, సరేనండి మీరు ఇవ్వద్దు, అవి కూడా ఇది కూడా మీరే తీసేసుకోండి ఉంచుకోండి, ఇక నుంచి ప్రతి నెల ఈ నెల నుండి మీరే వెళ్ళి గ్రాసరీస్ అన్నీ రేషను ఇంటికి ఏమేమి కావాలి అన్నీ మరకేయించాలంటే చాలా దూరం వెళ్ళాలంటే పిండి కానీ కారం కానీ అంత దూరం వెళ్ళి మరకేయించుకురావాలి, అన్నిటికీ తిరిగిద్ది పాపం. ఆ డబ్బుల కోసం జాగ్రత్త చేసి పిల్లలకి మనకి ఏదన్నా ఉపయోగపడిద్ది పిల్లల చదువులకి అని చెప్పేసి అంత జాగ్రత్త చేసింది. మగవాడికి జాగ్రత్త లేదే అనేసి ఇప్పుడు చెప్పిద్ది, ఇక మేట నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళను, అన్నీ తీసుకొచ్చేయండి వండి పెడతాను, లేకపోతే వండను. స్ట్రిక్ట్గానే చెప్తుంది అనమాట. కొన్ని చోట్ల మనం స్ట్రిక్ట్గానే మాట్లాడాలి. మామూలుగా అణిగిపోయాం అనుకోండి వాళ్ళు ఇంకా మనం తొక్కుతారు, అందరు కాదు కొంతమంది, సరేనా, తప్పుగా తీసుకోవద్దు. ఇంకా నేను దేనికి వెళ్ళను, మీరు చెప్పేశారు కదా నా డబ్బుల్లో నుంచే చేసావని, ఇక మేట మీ డబ్బులు నేను తాకను, నాకొద్దు, నేను అసలు ఏం చెయ్యను, వెళ్ళి అన్నీ మీరే తీసుకొచ్చి పెట్టండి వండి పెడతా, లేకపోతే వెళ్ళను అనగానే భయం వేసేసింది తనకి. అమ్మో ఇన్నిటికి మనం తిరగాలి, ఇప్పుడు మనం జాలీగా ఆఫీస్ అవగానే ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నాం, తిరుగుతున్నాం, జాలీగా ఎంజాయ్ చేసేసి ఇంటికి వస్తున్నాం, వచ్చి ఒక ముద్ద తినేసి పడుకుంటున్నాం, ఎలాంటి టెన్షన్ లేదు, స్ట్రెస్ లేదు, హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ఈ బాధ్యతలన్నీ మనం నెత్తి మీద వేసుకున్నాం అనుకోండి, అన్నీ మనం తిరగాలి, అన్నీ చేయాలి, మనకా సరిగ్గా తెలియదు, ఈ గొడవలన్నీ ఎందుకని ఇంకేం చేసేసాడు, దారికి వచ్చాడు. లేదులే లేదులే నేను చేసిన తప్పు, నీ దగ్గర తీసుకున్న అమౌంట్ నీకు ఇస్తాను, ఇంట్రెస్ట్తోనే ఇస్తాను, ప్రతి నెల ఇచ్చే అమౌంట్ నీకు ఇస్తాను, నువ్వే చూసుకో, ఇవన్నీ నాకు తెలియదు సరిగ్గా ఎలా అని చెప్పేసి అంటే, లేదు నేను తీసుకోనంటే తీసుకోను, మీరే చూసుకోండి, నాకు మీ Savings వద్దు, మీరు వద్దు, మీరే చూసుకోండి, నేను తీసుకోనని కావాలని గట్టిగా ఇచ్చేసిద్దండి. చెయ్యగానే భయం వేసిద్ది, లేదు లేదని బ్రతంలాడుకుంటాడు. బ్రతంలాడుకొని నేను ఇదిగో ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడే ఇచ్చేసా, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దానికి ఇంట్రెస్ట్ ఇచ్చేసా, నెక్స్ట్ మంతే ఇచ్చేస్తా, ఆ పై మంత్ కూడా ఇవ్వను, నీ డబ్బులు నీకు ఇస్తా, ఇక మేట నీ డబ్బులు నేను అడగను, నువ్వే చూసుకోమ్మా ఇల్లు జాగ్రత్త చేసుకో అని చెప్పి దారికి వస్తాడనమాట. నేను ఎటు Savings చేయట్లా, నువ్వే ఎవరి కోసం చేస్తున్నావు, మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసమే కదా, నువ్వు చేసేది కరెక్టే, నేను ఎలా పడితే అలా ఖర్చు పెడతాను, నువ్వు అలా ఖర్చు పెడితే బాగోదు, ఇద్దరం కలిసి ఖర్చు పెడితే, ఇక మేట నేను నీ జోలికి రాను, నీకు ఎలా ఇష్టమో అలా చేసుకో, ఫ్యామిలీ రన్ చేసుకో అని చెప్పి బ్రతులాడి చాలాసేపు వెంటనే తీసుకుంటే భయం ఉండదని చెప్పి తీసుకోనంటే తీసుకోనని చివరికి బ్రతులాడి బ్రతులాడి అప్పుడు తీసుకుంటుంది. తన డబ్బులు తనకి టూ మంత్స్లో ఇచ్చేసాడు అనమాట. ఇప్పుడు అన్ని Savings ఏం చేస్తున్నాం, కొంచెం ఖర్చులు పెట్టడానికి ఇవన్నీ అడగనే అడగట్లే, ఏమన్నా ఉంటే బయట తీసుకోవటం బయట తీసుకోవటం అక్కడే ముగించుకుంటున్నాడు, ఏమో జోలికి రావట్లా. ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, మగవాళ్ళలో జాగ్రత్త చేసేవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళలో జాగ్రత్త చేసేవాళ్ళు ఉన్నారు, ఖర్చు పెట్టేవాళ్ళు రెండు సైడ్లు ఉన్నారు.
ఇప్పుడు అసలు విషయం ఏంటి, మనం చేసే Savings. చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో వాళ్ళని నమ్మి మంచిగా ఉంటే అన్ని విషయాలు చెప్పేస్తారండి, గబగబా చెప్పేస్తారు నమ్మేసి. దానివలన మనం ఎన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందో చూసారా. ఏదో మనం కష్టపడి అన్నీ దాచిపెట్టుకుంటున్నాం, ఏమి కొనుక్కోకుండా, ఎలాంటి సంతోషాలను అనుభవించకుండా. అందరూ ఏది పడితే అది కొనుక్కొని తింటారు, బట్టలు కొనుక్కుంటారు, మంచిగా రెడీ అవుతారు, బయటకు వెళ్తారు. ఇవన్నీ చేయకుండా మన ఇంట్లో ఒకళ్ళు వచ్చి సరిగ్గా లేరు, ఖర్చు పెడుతున్నారు. రెండో వాళ్ళైనా సరిగ్గా ఉండాలి. మనం వాళ్ళతో చేరి ఖర్చు పెడితే ఇంకా ఇల్లు ఎట్లా పైకి వస్తుంది, పిల్లలకి ఎలా అని చెప్పేసి మనం అన్నీ త్యాగం చేసి చేస్తే అది అర్థం చేసుకోకుండా మనం నమ్మేసి మంచిగా మాట్లాడుతున్నారని నమ్మేసి చెప్పామనుకోండి మన విషయాలన్నీ, ఆ తర్వాత మనం Savings చేయలేము. ఈయన ఏదో మంచోడు కాబట్టి అర్థం చేసుకొని, కొంచెం మంచోడే కదా, లేదులే అమ్మా నేను చేయలేను నువ్వే చేస్తావని చెప్పి ఇచ్చేశాడు. ఇలా ఎంతమంది ఇస్తారు? ఇవ్వరు. ఇచ్చినా కూడా ఇలానే టార్చర్ చేస్తూ ఉంటారు. వన్స్ మనం సేవింగ్ చేసే విషయం తెలిసిందనుకోండి, అప్పుడప్పుడు ఇవ్వు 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 అని ఇది చేస్తూ ఉంటారు. నా డబ్బులే కదా నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అని బ్లాక్మెయిల్ చేస్తూ. ఈ గొడవలన్నీ ఎందుకు, మనం ఎందుకు Savings చెప్పడం? పక్కన వాళ్ళు సరిలేరు, ఖర్చు పెడుతున్నారని తెలిసినప్పుడు అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ Savings గురించి షేర్ చేయకండి, గమ్మున ఉండండి, ఎవరికి చెప్పకండి. ఆ విషయం మీకు మాత్రం తెలిస్తే చాలు, జాగ్రత్త చేసుకోండి. ఇదే నేను చెప్పొచ్చింది. ఎప్పుడు Savings ఇలా చేయండి అలా చేయండి ఇన్ని రూపాయలు దాచిపెట్టండి అని చెప్పితే మిగిలిన విషయాలు మీకు తెలియకుండా పోవచ్చు కదా. అందుకని ఇది ఇలాంటివి చాలా ఫ్యామిలీస్లో జరుగుతూ ఉంటాయండి. కొంతమంది ఆడవాళ్ళు అలా ఉంటారు, కొంతమంది మగవాళ్ళు ఇలా ఉంటారు. ఎవరు నన్ను తప్పుగా తీసుకోవద్దు. ఇలా ఎవరన్నా ఉంటే దయచేసి మారండి ఈ వీడియో చూసి. అలానే Savingsని ఎవరికి షేర్ చేయకండి, జాగ్రత్త చేసుకోండి. పక్కన పర్సన్ గట్టోడైతే మనం చెప్పొచ్చు, సంతోషపడతాడు. నా భార్య గట్టిది, నాలానే బాగా దాచిపెడుతుంది, ప్రాబ్లం లేదని సంతోషపడతారు. లేని పక్షంలో వాళ్ళకి డబ్బులు లేనప్పుడు మనల్ని వచ్చి గొడవ చేసి ఇవ్వమని గొడవ పెట్టుకుంటారు. దానివలన మనకి మనశ్శాంతి లేకుండా పోతుంది, ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. మనం ఏదో మంచి చేద్దామని చెప్పి Savings చేస్తూ గొడవలకు కారణం అవుతాం. అందుకని మీ విషయాల్ని షేర్ చేసుకోకుండా జాగ్రత్త చేసుకోండి. షేర్ చేయాలంటే పక్కన ఉన్న పర్సన్ ఎలాంటి వాడు అని తెలుసుకొని చెయ్యాలి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. మీకు నచ్చిందా కింద కమెంట్స్లో పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం నేను షేర్ చేస్తాను. మన ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి, మంచిగా చూడండి, తెలిసిన వాళ్ళకి కూడా కొంచెం చెప్పండి మన ఛానల్ గురించి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.